అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటి అంటే 2025వ సంవత్సరంలో కన్యరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి అదృష్టం రాబోతుంది అని చెప్పి చూద్దాం. జ్యోతిష్యం ప్రకారం కన్యరాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి బుధ, శుక్ర, శనివారాలు చాలా అనుకూలిస్తాయి. ఇదిలా ఉంటే ఈ రాశి నుంచి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యరాశి వాళ్ళు పోటీ రంగాల్లో మెరుగ్గానే రాణిస్తారు. మీకు ఏదైనా సరే పనులు పెండింగ్లో ఉన్నప్పుడు అవి పూర్తి చేయడంపై ప్రత్యేక శ్రద్ధ అనేది వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో కొంచెం మెరుగుపడుతుంది. మరోవైపు గురుడు 9వ స్థానంలో ఉండటం వల్ల మీకు అనేక రంగాలలో కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాలలో ప్రశంసలు కూడా లభిస్తాయి. మార్చి, జూలై మినహా ఏడాది పొడవునా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. అయితే దీనికోసం మీరు కొన్ని ఆచరణాత్మక పనులు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కన్యరాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఎలాంటివి రానున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి నుంచి గురుడు కొత్త ఏడాదిలో 9, 10వ స్థానంలో సంచారం చేయడం వల్ల కన్యరాశి వారు కెరీర్ పరంగా విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నిట్లో విజయం సాధిస్తారు. మే తరువాత ప్రమోషన్లు పొందే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి ఎక్కువగానే చూపుతారు. కొత్త ఏడాదిలో కన్యరాశి వ్యాపారులకు అనుకూలం ప్రతిఫలిస్తుంది. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు కూడా సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు, శని అనుకూల స్థానంలో ఉండటం వల్ల మంచి ఫలితాలు కూడా వస్తాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలను కనుగొంటూనే ఉంటారు. మీకు పెద్దవాళ్ళ నుంచి మద్దతు బాగా లభిస్తుంది. కేతువు ఇదే రాశిలో, రాహువు 7వ స్థానంలో ఉండటం వల్ల అలాంటి సమయంలో ఎలాంటి వ్యాపారాలు చేయకూడదు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. కొత్త ఏడాదిలో కన్యరాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగానే ఉంటుంది. మీరు కోరుకున్నటువంటి సొమ్ము పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చులనేవి చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింత పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉంటే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. కొత్త ఏడాదిలో కన్యరాశి వారు సంబంధాల్లో చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా కూడా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంపై ప్రత్యేక శ్రద్ధలు కూడా పెట్టాల్సి ఉంటుంది. అయితే కొంచెం రొమాంటిక్ జీవితంపై తక్కువ శ్రద్ధే చూపిస్తారు. మార్చి తరువాత శనిదేవుడు ఏడో స్థానంలోకి ప్రవేశించిన తరువాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం కావచ్చు. అయితే మీ వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయటానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ సమయంలోనే ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవటానికి అందులో విజయం సాధిస్తారు. కొత్త ఏడాదిలో కన్యారాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం మెరుగ్గా ఉన్నాయి. మీకు ఎలాంటి ఆటంకాలు ఎదుర్కావు. గురుడి ప్రభావంతో సంవత్సరం ప్రారంభం నుంచి మే మధ్య వరకు ఉన్నత విద్యకు మార్గం ఆరంభమవుతుంది. మే తరువాత విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలాలు సాధిస్తారు. ఈ సమయంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు బాగా మెరుగ్గానే ఉన్నాయని చెప్పవచ్చు. ఈ 2000 ఏడాది కన్యారాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయం కేటాయించలేకపోతారు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణంగానే ఉంటుంది. రాహువు కేతువు ప్రభావం కారణం వల్ల మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని ఏడో స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే రాహువు ఆరో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. గురుడు ఐదో స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. కొత్త ఏడాదిలో కన్యరాశి వారికి ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. అయితే మీరు ఎప్పటికప్పుడు మీ ఆరోగ్యం వైపున కొంచెం శ్రద్ధ చూపాల్సి ఉంటుంది. శని ఆరో స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగానే మారుతారు. మరోవైపు శని ఏడో స్థానంలో ప్రవేశించిన తరువాత మరింత ఆందోళన పెరుగుతుంది. రాహువు కేతువు ప్రభావంతో మానసిక ప్రశాంతత కొంచెం కరువయ్యే అవకాశం ఉంది. రాహువు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సిన వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు జనవరి మాసంలో కొన్ని ఆభరణాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉండటం చేత పోటీ పరీక్షల్లో చేసే విద్యార్థులు ఉత్తీర్ణుల అయ్యే అవకాశం మెరుగ్గా ఉంది. ఇక ఫిబ్రవరి మాసంలో కన్యారాశి జాతకులకు అనుకూలంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు కొంచెం అనుకూలిస్తాయి. గృహానికి సంబంధించి ఉపయోగకరమైన వస్తువులు కొంటారు. అలాగే స్థిరాస్తి, వాహనాలు కూడా కొంటారు. ఉద్యోగానికి ప్రయత్నించే వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కొంచెం మీకు తెలిసిన వాళ్ళ తరపున వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉన్నందువల్ల మంచి ఫలితమే ఉంటుంది. మార్చి మాసంలో వ్యాపారం, ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. పిల్లలతో ప్రయాణాలు, విలాసాలు, ముఖ్య వస్తువులు కొనుగోలు చేయటాలు వ్యవసాయ పరంగా కలిసి వచ్చే విధంగా మొత్తానికి మార్చి మాసం అంతా కూడా కన్యారాశి వారికి అనుకూలంగానే కనిపిస్తుంది. ఇక ఏప్రిల్ మాసంలో మీరు చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు.
అలాగే కొంచెం స్నేహాలు చేయటం వల్ల ధన నష్టం, స్త్రీ పరిచయాల వల్ల కొంత సమయం అనేది వృధా అయిపోతూ ఉంటుంది. దాంట్లో కొంచెం మీరు ఆచితూచి ఉండాల్సి ఉంటుంది. ఇక మే నెలలో ఈ మాసం మీకు మే మాసంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. భార్య పిల్లలతో కలిసి తీర్థయాత్రలు కూడా చేస్తారు. మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్య సమాచారాలు అందుకుంటారు. ఇంకా మీరు చేసే వృత్తిలో మార్పులు కూడా కొంచెం ఏర్పడి మీరు ఏ కార్యం అయితే చేపడతారో ఆ కార్యం సిద్ధిస్తుంది. ఇక జూన్ మాసం మీకు అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. ధనం అధికంగా ఖర్చు చేస్తారు. వ్యర్థ ప్రయాణాలు, వృధాగా ప్రయాణాలు చేసి చాలా డబ్బు అనేది ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం మీరు జాగ్రత్త వహించాలి. అలాగే గృహాలు కొనాలి, గృహప్రవేశాలు చేయాలనే వాళ్ళు ఆ ఇంటి కార్యక్రమాలు చక్కగా నిర్విఘ్నంగా పూర్తి చేసి శుభకార్యాలు చేస్తారు. ఇక జూలై నెలలో మీకు అనుకూలంగా కొంచెం తక్కువే అని చెప్పచ్చు. విందుల్లో పాల్గొంటారు. కొంచెం మాట పట్టింపులు ఉంటాయి. అందువల్ల మీ బంధువులతో కొంచెం జాగ్రత్తగా మాటలు అనేది వదలకుండా ఉండాలి. కొంచెం అశుభ వార్తలు ఎక్కువగా వినే అవకాశం ఉండద్ది. అలాగే మీరు చేసే పనిలో మీకు కొంచెం మీరు చేసే పనుల వల్ల గౌరవం అనేది పెరుగుతుంది. కానీ ఎక్కువ విరోధాలు అంటే గొడవలు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా మీరు మౌనంగా ఉండటం చాలా మంచిది. అలాగే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా చాలా అవసరం. అంటే బైక్ డ్రైవ్ చేసేటప్పుడు కానీ, కార్ డ్రైవ్ చేసేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండటం కన్యరాశి వాళ్ళు జూలై మాసంలో కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది. మొత్తానికి చూస్తే కన్యారాశి వారికి ఎక్కువగా అనుకూల పరిస్థితి 2025 అనేది కనిపిస్తుంది.